ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో జలహారతి అనేటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొని తదనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ రాయలసీమ గురించి, రాయలసీమ అభివృద్ధి గురించి, రాయలసీమకు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసింది, రామారావు గారు ఏం చేసింది, ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏం చేసింది, ఇంకా భవిష్యత్తులో ఏం చేయబోతాం, ఇలా అనేక అంశాలపై మాట్లాడడం జరిగింది. సరే, రాయలసీమకు ఎవరేం చేసినారు అన్నది రాయలసీమ ప్రజలకు స్పష్టంగా తెలుసు. ఏదో ఈరోజు అధికారంలో ఉన్నామని, లేదు ఈ ఒక్కసారి చాలా సంవత్సరాల తర్వాత తెలుగుదేశానికి ఎక్కువ మెజార్టీ వచ్చింది అన్న ఉద్దేశంతో ఏది చెప్పినా కూడా నిజం కాదు. చేయనటువంటిది చేసినగా, చేయలేనటువంటిది చేసినగా చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. వాస్తవాలు ఏందో రాయలసీమ ప్రజలందరికీ తెలుసు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఈ రాయలసీమలో నేను పుట్టాను, ఇక్కడ పరిస్థితులు నాకు తెలుసు, నేను ఇక్కడ రౌడీజాన్ని రూపుమాపాను, ముఠా కక్షలు లేకుండా చేశాను, ఫ్యాక్షన్ లేకుండా చేశాను, నేను రాయలసీమలో నీళ్లు పారించాలనుకుంటుంటే కొందరు రక్తం పారించాలనుకుంటున్నారు, అలాంటి వ్యక్తులు రాజకీయాలు ఉండకూడదు, అలాంటి వ్యక్తులను భూస్థాపితం చేస్తానని రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నటువంటి పారిశ్రామికవేత్తలకు హామీ ఇచ్చాను, ఆ హామీ నిలబెట్టాల్సిన బాధ్యత ప్రజలందరిది, అవునా కాదా తమ్ముళ్ళు అని ఆ సమావేశంలో పాల్గొన్న ఆ కార్యకర్తలను, నాయకులను అడగడం జరిగింది. అదేవిధంగా ఇంకా మాట్లాడుతూ, ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత కష్టమైనా ఇబ్బంది అయినా మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నాం, అవునా కాదా తమ్ముళ్ళు అంటే అక్కడి నుంచి పెద్ద స్పందన ఏం రాలే. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారం రాకముందు ఆయన ఏం చెప్పింది, ప్రస్తుతం ఏం అమలు చేస్తుంది అందరికి తెలిసిందే, రోజు మాట్లాడుతున్నదే. సరే, ఇదంతా పక్కన పెట్టేద్దాం. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు అక్కడ పాల్గొన్నటువంటి కార్యక్రమం ఏదో రైతులకు నీళ్లు అందించేటువంటి ఒక కార్యక్రమం, దాని గురించి మాట్లాడింటే ఇంకా బాగుండు. అలా కాకుండా దాని గురించి జస్ట్ కొంత తక్కువ టైం మాట్లాడడం, మిగతా అవుట్ ఆఫ్ ఎక్కువ మాట్లాడడం, అంటే ప్రత్యర్థులు ఎక్కువ విమర్శిస్తున్నట్టు వివేకానందుడి హత్య గురించి, ఆ హత్య గల కారణం ఏంది, దాన్ని ఎవరు చేసినారని, ఎవరు డ్రామాలు ఆడినారని, ఆయన పైన నక్సలైట్ల దాడి గురించి, ఆ దాడికే నేను భయపడలేదు, ఇలాంటి జగన్మోహన్ రెడ్డికి నేను భయపడుతున్నానని అలా మాట్లాడడం జరిగింది. సరే, టోటల్గా ఫైనల్గా ఈ యొక్క సమావేశంలో ఆయన ఆ సమావేశానికి సంబంధం లేకుండా ప్రతిసారి జనాలను కన్ఫ్యూజ్ చేస్తూ, మోసం చేస్తూ గొప్పలుగా చెప్పుకుంటున్న అంశం ఏంటంటే, నేను ఎంతో పోరాడి సెల్ ఫోన్ కనిపెట్టా, సెల్ ఫోన్ తెచ్చా అంటున్నాడు. నేను కూడా చాలాసార్లు విన్నాం ఇది. ఏందబ్బా చంద్రబాబు నాయుడు గారు సెల్ ఫోన్ కనిపెట్టినా అంటున్నాడు, ఆయన ఏం చదివింది ఎకనామిక్స్ ఎంఏ, మరి ఈయన ఏం టెక్నికల్ ఎడ్యుకేషన్ కాదు, మరి ఈయన ఎట్లా కనిపెట్టిండు అని నేను కింద గూగుల్లో సెర్చ్ చేసే ఈ వీడియో చేసే ముందు. అసలు ఇది కనుగొన్నటువంటి సెల్ ఫోన్ను పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అమెరికాకు చెందినటువంటి మార్టిన్ కోఫర్ అనేటువంటి వ్యక్తి కనుగొన్నాడు. ఆ తర్వాత అది దశల వారీగా దశల వారీగా అభివృద్ధి చెందుతూ ఈరోజు మనం వాడేటువంటి స్మార్ట్ ఫోన్ దశకు వచ్చింది. అది రాష్ట్రాలకు, దేశాలకు మొత్తం విస్తరించింది. అది నిజం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, సెల్ ఫోన్ నేను కనిపెట్టినాను అంటాడు. అనడమే కాకుండా ఏం తమ్ముళ్ళు ఈరోజు మీ చేతిలో ఆ సెల్ ఫోన్లు ఉన్నాయంటే దానికి కారణం ఎవరో తెలుసా నేనే, అవునా కాదా చెప్పండి అని మళ్ళీ వాళ్ళని అడుగుతారు. ఎట్లా చేయాలి సార్ మీతో? ఇప్పుడు మీరు ఎంతో కొంత అభివృద్ధి చేస్తారు, ఇలాంటి పచ్చి అబద్ధాలు ఆడడం వల్ల ఆ చేసింది కూడా నమ్మే పరిస్థితి లేదు కదా. మీరు హైదరాబాద్ను అభివృద్ధి చేసినామంటారు, సైబరాబాద్ను అభివృద్ధి చేసినామంటారు, కానీ ఈ రెండింటిలో వాస్తవం ఏంది? మీరు సైబరాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినారు, ఇది నిజం. కానీ హైదరాబాద్ మీకు సంబంధం లేదు కదా. హైదరాబాద్ ఇప్పుడుదే ఏ పదహైదు వందల పదిహేడు వందల సంవత్సరాల కాలంలో ఆ రోజు నిజాముల కాలం నాటిది అయితే హైదరాబాద్ నేను నిర్మించిన, హైదరాబాద్ నేను కట్టినానంటే ఆ చేసిన సైబరాబాద్ కూడా కొన్ని రోజుల తర్వాత నమ్మరు కదా. ఇప్పుడు మనం ఏమైతే చేస్తామో అది చెప్పుకుంటే అంత ఇంతో నమ్మే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు ఎన్నికలకు ముందు చాలా హామీలు ఇచ్చిండ్రు, వాటిలో కొన్ని మాత్రం చేసిండ్రు, పింఛన్ల గురించి చెప్తుండ్రు, ఒక శాతం చెప్పుకోండి. అలా కాకుండా అన్నీ చేసేసినాం, మహిళలకు ముఖ్యంగా ఆడబిడ్డ నిధి ఇచ్చినామంటే ఎవరైనా నమ్ముతారా? నిరుద్యోగ భృతి ఇచ్చినామంటే ఎవరైనా నమ్ముతారా? ఇలా ఏంటంటే చేయనటువంటివి కూడా చేసినామంటే చేసినట్టుకు విలువ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి సార్. ఇంకా తర్వాత రెండోది, ఈ మధ్య కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంటున్నాడు. అంటే ఇప్పుడు దాకా నేను సెల్ ఫోన్ తెచ్చినా సెల్ ఫోన్ తెచ్చినా అని ఏ విధంగా అయితే మోసగిస్తా మాట్లాడుతున్నాడో ఇప్పుడు మళ్ళీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ తెచ్చిండు. దీని గురించి కూడా ఒకసారి గూగుల్లో చూసినాం, అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పుడు వచ్చింది? వాస్తవంగా చెప్పాలంటే సెల్ ఫోన్ కంటే ముందు కూడా వచ్చినటువంటి టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్. ఇది పంతొమ్మిది వందల యాభై ఐదు ఆ కాలం నాటికే స్టార్ట్ చేయబడింది. సరే, నిర్దిష్టంగా ఎవరు స్టార్ట్ చేసిందని మనకు తెలియకపోయినా కూడా అది అంచెల వారిగా దశల వారిగా అవసరాన్ని బట్టి వివిధ స్థాయిల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనేది అభివృద్ధి చెందుతూ వివిధ రంగాల్లో ప్రవేశించడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం, మనం చేసే వీడియోలు, కొన్ని ఇమేజెస్ ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ద్వారా రూపొందిస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత ఆ ప్రచారం మొదలుపెట్టిండు. అంటే భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పుకుంటారు మళ్ళా పదేళ్ళ తర్వాత, అప్పుడెప్పుడో నేను సెల్ ఫోన్ తెచ్చా, సెల్ ఫోన్ కనిపెట్టా, మళ్ళీ ఈ మధ్య కాలంలో నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ తెచ్చా తెచ్చినాను అంటాడు. అంటే ఈ విధంగా ఏంటంటే, సరే నువ్వు డెవలప్ చెయ్యి, నేను తెచ్చి దాన్ని డెవలప్ చేసినానంటే అర్థం ఉంటుంది. కానీ నేనే కనిపెట్టా, నేనే పోరాడి తెచ్చా, ఎవరితో పోరాడింది మీరు సెల్ ఫోన్ తేయడానికి ఆంధ్రప్రదేశ్లో? అసలు భారతదేశానికి వచ్చిందే పంతొమ్మిది వందల తొంభై ఐదులో. ఆ టయానికి మీరు ముఖ్యమంత్రి కూడా బహుశా అయిండకపోవచ్చు నాకు తెలిసి. తొంభై ఆరులోనే ఎప్పుడో కదా రామారావు గారి కాడి నుంచి తీసుకున్నది మీరు పదవి. సరే, ఒక సంవత్సరం అటు ఇటు అనుకోండి. అట్లా మాట్లాడితే ఎట్లా సార్? అసలు సెల్ ఫోన్ కనిపెట్టే టయానికి మీరు రాజకీయాలకు అప్పుడప్పుడే వచ్చి ఉంటారు, అప్పుడప్పుడే వచ్చి అప్పుడే కనిపెట్టేసిండ్రా? భారతదేశానికి కూడా సెల్ ఫోన్ వచ్చింది అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఐదు అయితే మీరు సీఎం కూడా అటు ఇటు అయింటారేమో, కాలేదనుకుంటా. అప్పుడే మీరు సెల్ ఫోన్ తెచ్చేసిండ్రా? ఆ రోజు ఎవరో ఎవరో కేంద్ర టెలికాం మినిస్టరు ఆయన ఆధ్వర్యంలో అది లాంచ్ చేయబడింది.
వద్దు సార్, దయచేసి మీరు చేసి చెప్పుకోండి, లేదు భవిష్యత్తులో చేయగలుగుతామని చెప్పండి. ఇంకా అదేవిధంగా ఆ సభలో మహిళల గురించి బ్రహ్మాండంగా చెప్పిండు. రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి హాయిగా బస్సులో ప్రయాణం చేయండి అని చెప్పి ఇంకా రకరకాల మాటలు మాట్లాడిండు. రోడ్ల గుంతలు పూడ్చినామన్నారు, రాయలసీమలో రోడ్లు అద్భుతంగా ఉండడానికి కారణం నేనే అన్నాడు. ఆ రోజు దేశంలో అసలు రోడ్లు ఎలా నిర్మించాలనో ఒక ఐడియా ఇచ్చింది వాజ్పేయి గారికి నేనే అన్నాడు. ఇలా రకరకాల మాటలు మాట్లాడిండు. సరే, ఆయనకు ఒక వెసులుబాటు ఉంది. ఆయన ఏం మాట్లాడినా ఏం చెప్పినా రాసే పత్రికలు ఉన్నాయి, వాటిని చదివే వాళ్ళ శాతం కూడా ఎక్కువే. ఎందుకంటే అదంతా ఒక ఏమంటాం కదా, ఆర్గనైజ్డ్గా ఆయన ప్లాన్స్ ఆయనకు ఉంటాయి. ఆ విధంగా ఆర్గనైజ్డ్గా కింది స్థాయి వరకు వెళ్తాయి. నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. సరే, వాస్తవంగా ఏదేమైనా సెల్ ఫోన్ చంద్రబాబు నాయుడు గారు కనిపెట్టలేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా చంద్రబాబు నాయుడు గారు కనిపెట్టలేదు. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకుంటే చాలు. చూద్దాం ఇంకా ముందు ముందు ఏం చెప్తారు ఆయన.